హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఇప్పుడు వచ్చిన ఒక బ్రేకింగ్ అప్డేట్ అయితే తెలుసుకుందాము. మహిళా దినోత్సవం సందర్భంగా ప్రధాని నరేంద్ర మోదీ అయితే కనుక మరొక గుడ్ న్యూస్ చెప్పారు. వంట గ్యాస్ సిలిండర్పై రెండు గుడ్ న్యూస్లు అయితే చెప్పడం జరిగింది. దానికి సంబంధించిన వివరాలు తెలుసుకుందాము. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. వంట గ్యాస్ సిలిండర్ని అయితే భారీగా తగ్గించారు, ధరను అయితే ఎంత తగ్గించారు ఏంటని తెలుసుకుందాము. అలాగే వీడియోను ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదు, లైక్ చేయడం లేదు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకుని ఒక లైక్ అయితే చేయండి. ఇంకా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. మహిళా దినోత్సవం నాడు ప్రధాని మోదీ మహిళలందరికీ కూడా కానుక అయితే ప్రకటించారు. దేశవ్యాప్తంగా వంట గ్యాస్ వినియోగదారులకు గుడ్ న్యూస్ చెప్పారు. ఇక నుండి అంటే రేపటి నుంచి వంట గ్యాస్ పైన 100 రూపాయలు తగ్గిస్తున్నట్లుగా వెల్లడించారు. మహిళా దినోత్సవం నాడు ఈ నిర్ణయం ద్వారా కోట్లాది మంది మహిళలకు మేలు జరుగుతుందని చెప్పి ప్రధానమంత్రి నరేంద్ర మోదీ అయితే వివరించారు. మరో 4 రోజుల్లో ఎన్నికల షెడ్యూల్ విడుదల కానుండడంతో ప్రధాని మోదీ నిర్ణయం తీసుకున్నారని చెప్తున్నారు. అయితే ఇంకా ఇంకొక గుడ్ న్యూస్ కూడా చెప్పారు. వంట గ్యాస్ సిలిండర్ సంబంధించి చూసినట్టయితే ఎన్నికల సమయంలో ప్రధాని మోదీ వరుసగా కీలక నిర్ణయాలు తీసుకుంటున్నారు. తాజాగా జరిగిన కేబినెట్ సమావేశంలో అయితే కనుక మరో నిర్ణయం తీసుకున్నారు. ప్రస్తుతం అమలు చేస్తున్న ఉజ్వల స్కీమ్ ఏదైతే ఉందో, అంటే ఉజ్వల స్కీమ్ ఉన్న వాళ్ళందరికీ కూడా గ్యాస్ సిలిండర్పై 300 సబ్సిడీ అయితే ఇస్తున్నారు. సో ఈ స్కీమ్ని మరొక ఏడాది పాటు అమలు చేయాలని చెప్పేసి కేంద్ర ప్రభుత్వం అయితే కనుక నిర్ణయం తీసుకుంది. అంటే 300 రూపాయలు ఇచ్చే సబ్సిడీ మరొక ఏడాది పాటు అయితే పొడిగిస్తున్నారు. ఇక నార్మల్ వంట గ్యాస్ సిలిండర్ ధర అంటే రెగ్యులర్గా అందరూ తీసుకునే దానిపైన అయితే కనుక ఇప్పుడు 100 రూపాయలు అయితే తగ్గించడం జరిగింది. అయితే మనందరికీ తెలుసు, ప్రతి నెల వంట గ్యాస్ ధరలపైన మానిటర్ చేస్తూ ధరలను అయితే కేంద్ర ప్రభుత్వం అయితే నిర్ణయం చేస్తుంది. కొద్ది నెలగా వాణిజ్య సిలిండర్ల ధరల విషయంలో అయితే కొంచెం తగ్గడం పెరగడం అయితే జరుగుతున్నాయి. కానీ ఇంట్లో వాడుకునే డొమెస్టిక్ గ్యాస్ సిలిండర్ అంటే వంట గ్యాస్ విషయంలో మటుకు ధరల్లో ఎటువంటి మార్పు అయితే మధ్యకాలంలో చేయలేదు. సో ఎన్నికల సమయంలో మహిళా దినోత్సవాల ప్రధాని మోదీ అయితే కనుక సిలిండర్ పైన 100 రూపాయల మేర తగ్గిస్తూ ఈ నిర్ణయం అయితే ప్రకటించడం జరిగింది. ఫ్రెండ్స్, ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ ఎప్పటికప్పుడు తెలుసుకోవడానికి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి.